హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నానండి. ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తామండి. ఆల్రెడీ టైలరింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి కదా. ఇంకా మా సిస్టర్ రేపు డెలివరీ అయిన తర్వాత తనకి సంబంధించి కానీ బేబీకి సంబంధించినవి కానీ అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ వచ్చేసరికి వీడియో, నిన్న నేను షాపింగ్ మాల్కి వెళ్ళాం కదండి సౌత్ ఇండియాకి. అక్కడ ఆషాఢం ఆఫర్స్లో ఏమేమి శారీస్ తీసుకున్నాము, అలానే ఏం కుర్తీస్ తీసుకున్నాము, ఏంటి వాటి కాస్ట్ ఎంత అనేది మీకు చూపిద్దామనేది వీడియోస్ తీస్తున్నాను, చూపిస్తా చూసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే డార్క్ కలర్ అనమాట. ఇవి శారీస్ అన్నీ కూడా మనకి కేజీ సేల్లో తీసుకున్నాయండి. వీటికి మనకి నార్మల్గా అయితే ఒక ప్రైస్ ఉండింది, వెయిట్ వేసిన తర్వాత వీటి ప్రైస్ అనేది రెడ్యూస్ అయితే అయిందనమాట. ఎంత పడింది దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి వెయిట్ వేసిన తర్వాత టూ థర్టీ సిక్స్ రూపీసే పడింది అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనుకోవాలి మనం. క్లాత్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉండిందండి, చాలా బాగుండింది క్లాత్ మాత్రం. అలానే దీంట్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి, బ్లౌజ్ పీస్, దాన్ని స్టిచ్ చేయించుకోవచ్చు మంచిగా. నెక్స్ట్ ఇంకోటి ఏంటో చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్, ఇది కూడా సూపర్ కలర్ అనమాట. ఇందాక చూపించింది డార్క్ కలరే, ఇది డార్క్ కలర్. చాలా చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, డార్క్ కలర్సే తీసుకున్నాం మేమైతే. దీనికి కాస్ట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. అయితే ఆఫర్ మనకి వెయిట్ వేసిన తర్వాత టూ థర్టీ ఫోర్ రూపీసే పడింది అనమాట దీని కాస్ట్. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అయితే ఉండింది. నెక్స్ట్ శారీ చూపిస్తాను, రాయల్ బ్లూ. ఇది కూడా అండి, దీంట్లో కూడా సేమ్ బ్లౌజ్ ఉంది. మేము బ్లౌజెస్ ఉన్నవే చూసి తీసుకున్నాం అనమాట శారీస్ అన్నీ కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి, త్రీ not eight rupees పడింది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండింది, ఎందుకో మరి తెలియదు, బట్ త్రీ not eight అయితే పడింది అనమాట వెయిట్ వేసిన తర్వాత. ఇదిగో నెక్స్ట్ పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది శారీ, డార్క్ కలర్, సూపర్ అంటే సూపర్ ఉండింది కలర్ మాత్రం. తర్వాత దీనికి కూడా కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ సిక్స్టీన్ అయితే పడింది అనమాట. ఇందాక చూపించిన రాయల్ బ్లూ, ఈ పింక్ రెండు మాత్రం కొంచెం కాస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. మిగిలిన శారీస్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ బిలోనే పడ్డాయి అండి శారీస్. నెక్స్ట్ శారీ చూపిస్తాను, మ్యాంగో కలర్ సూపర్ ఉంటుంది. ఈ కలర్ వేసుకుంటే అసలుకి ఫేస్కి చాలా అంటే చాలా లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే మాత్రం, మ్యాంగో కలర్. దీనికి కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, మనకి టూ ఫార్టీ రూపీస్కే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రైజెస్ బాగున్నాయి, అలానే క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ శారీ ఏంటో చూపిస్తా చూసేయండి.
ఇదిగోండి, ఇందాక చూపించిన ఫైవ్ శారీస్ మాత్రమే కేజీ సేల్లో తీసుకున్నవండి. ఇది వచ్చేసరికి నార్మల్గా ఆఫర్లో ఉంది కదా అని చెప్పి తీసుకున్నాము. ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే వచ్చిందండి. ఫోర్ నైంటీ ఫైవ్ అయితే మనకి టూ ఫార్టీ ఎయిట్ రూపీసే పడ్డదనమాట. ఇది మా మదర్ కని తీసుకున్నాము, కలర్ బాగుంది కదా అని చెప్పి. Mango mango colour, raw mango colour, చాలా చాలా బాగుంటుంది ఈ కలర్ మాత్రము. ఇదంతా కూడా మనకి నార్మల్ ప్రింటేనండి, అంటే పోయేదేం కాదు, క్లాత్లో మనకి కలిసిపోయి వచ్చిందనమాట ఈ ప్రింట్. కింద వచ్చేసరికి ఇలా బోర్డర్ ఇలా వచ్చాయన్నమాట లైన్స్ లాగా. ఇదిగోండి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. చాలా అంటే చాలా బాగుండింది ఈ కలర్ మాత్రము. నెక్స్ట్ ఇప్పుడు కుర్తీస్ చూపిస్తానండి. శారీస్ అయితే ఇవే అనమాట. ఫైవ్ వచ్చేసరికి కేజీ సేల్ తీసుకున్నాం, ఒకటి నార్మల్గా తీసుకున్నాము. ఇప్పుడు డ్రెస్సెస్ చూపిస్తాను. ఇదిగోండి పింక్ కలర్, ఇది చాలా బాగుంది కలర్ మాత్రము. దీంట్లో మనము వైట్ కలర్ లెగిన్ కానీ లేదంటే వైలెట్ కలర్ లెగిన్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనే వచ్చినాయి అండి ఈ టాప్స్ కూడా. ఓవరాల్గా దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కాబట్టి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి ఈ టాప్ అయితే. చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇదంతా ప్రింట్, ఇది వచ్చేసరికి థ్రెడ్ వర్క్ది. కలర్ అయితే చాలా బాగుంది, నచ్చైతే తీసుకున్నాను. నెక్స్ట్ కలర్, ఇది ఇంకా సూపర్ ఉంటుంది కలర్, రెడ్ కలరు. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. నేను తీసుకున్న టాప్స్ అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చినాయి అనమాట. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ పడింది, అంటే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. Next top light green colour top, ఇదిగోండి. ఇది వచ్చేసరికి కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అనమాట. ఇదిగోండి టాప్ వచ్చేసరికి. నెక్స్ట్ లాస్ట్ డ్రెస్, ఫోర్ కుర్తీసే తీసుకున్నానండి మొత్తం అయితే. ఇదిగోండి చూపిస్తాను. బేబీ పింక్, నాకు అసలు కలరే లేదండి, అసలు చాలా ఇయర్స్ అయిపోయింది చెప్పాలంటే నేను ఈ కలర్ వాడే అనమాట. నాకు బాగా నచ్చి తీసుకున్నాను ఈ కలర్ అయితే మాత్రము. ఇదిగోండి టాప్ ఇలా ఉండింది మనకి, బేబీ పింక్. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ ఫైవ్ అండి, నైన్ హండ్రెడ్ అనమాట. సో మనకి నైన్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది అనమాట కాస్ట్ ఈ ఫోర్ కుర్తీస్. ఓవరాల్గా వచ్చేసరికి ఇవి ఎంత పడ్డాయి ఏంటి అంటే చూపిస్తాను, చెప్తానండి. శారీస్ అవన్నీ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఎయిటీ సిక్స్ రూపీస్ పడ్డాయండి మొత్తము సిక్స్ శారీస్.
అలానే ఫోర్ డ్రెస్సెస్ కంప్లీట్గా వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనుకోవాలండి మనకి శారీస్ మాత్రము. చూసారు కదండి, శారీస్ డ్రెస్సెస్ ఎంత కాస్ట్ పడ్డాయి ఏంటి అనేది చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. తప్పకుండా ఒకసారి అయితే వెళ్ళండి మీకు దగ్గరలో ఉన్న ఏదైనా షాపింగ్ మాల్కి. ఎందుకంటే మనకి ముందు ముందు ఇంకా శ్రావణ మాసం కదండి, పెళ్ళిళ్ళు వస్తూ ఉంటాయి, అలానే ఇంకా అమ్మవారికి శారీస్ కావాల్సి వస్తుంటాయి. అట్లాంటప్పుడు మనకి రీజనబుల్ ప్రైస్లో చాలా చాలా ఎక్కువ శారీస్ అయితే మనం కొనుక్కోవచ్చు అనమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నానండి. ఒకవేళ నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.